హలో ఫ్రెండ్స్, ఈరోజు MUTTON CURRY ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అయితే నాకు తెలిసి చాలామంది మటన్లో చింతపండు రసం వేసి చేసుకోరంట, ఓన్లీ చేపల పులుసులో మాత్రమే వేస్తారంట. అయితే నేను ఎప్పుడు చేసినా మటను చింతపండు రసం వేసి చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంకా మళ్ళీ మీరు ఎప్పుడు మటన్ చేసినా ఇదే పద్ధతిలో చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. మరి నాది గ్యారంటీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియో చూస్తాం పదండి. సో ఫస్ట్ మనం కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇలా హోల్ గరం మసాలా, కొంచెం దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేసి ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత నేను ఎప్పుడూ చెప్తానండి, నాన్ వెజ్ చేసేటప్పుడు మన ఆనియన్స్ అనేటివి మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. అప్పుడైతే మన కర్రీ టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా మంచిగా చిక్కగా వస్తుంది. చూసారు కదా, ఇంత మంచిగా ఇట్లా ఫ్రై అయినాక ఆనియన్స్ ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసి ఇది కూడా కలిపేసి ఇంక ఇప్పుడు మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకుందాము. ఇలా మటన్ కూడా వేసి మంచిగా కలిపేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడే మటన్ వేసుకున్నాక ఉప్పు కూడా వేసి మంచిగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5 లేదా 10 నిమిషాలు ఉడికించుకుందాం. నూనెలో మనకి మటన్ మగ్గితే చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి దగ్గర దగ్గర ఒక 5 నిమిషాలైనా మంచిగా అలా నూనెలో మగ్గించుకుందాము. నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు చాలామంది మటన్లో పులుపు వేసుకోరంట, అంటే చింతపండు వేయరంట. జనరల్గా మనకి నాన్ వెజ్లో చికెన్ అయితే నిమ్మరసం వేస్తే టేస్ట్ వస్తుంది, అలాగే చేపల కర్రీలో చింతపండు రసం వేస్తే టేస్ట్ వస్తుంది. మరి మటన్లో ఏం పులుపు వేస్తారండి? మటన్లో చింతపండు రసం వేసి చేయండి, చాలా టేస్ట్ వస్తుంది. మనకి నాన్ వెజ్ దేంట్లో అయినా కొంచెం పులుపు, కారం, ఉప్పు తగిలితేనే ఆ టేస్ట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేయకుంటే కొంచెం కొంచెం చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది టేస్ట్ ఎంత బాగా ఉంటుందో అని. సో ఇలా చూసారు కదా, ఇక్కడ మనకి మంచిగా మగ్గిపోయిందిగా. మగ్గిపోయిన తర్వాత మంచిగా కారం వేసుకొని కలిపేసుకొని, కారం వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కారం వేసి మంచిగా ఉడికించుకున్న తర్వాత నీళ్లు పోసుకొని ఒకటేసారి పోయండి. నీళ్ళు మళ్ళీ మళ్ళీ కర్రీ అయ్యేంత వరకు పోస్తూనే అలా చేయకండి. మంచిగా ఇలా ముక్క మునిగేంత వరకు పోసుకొని ఒక 5-6 విజిల్ పెట్టుకుందాము. మంచిగా మటన్ ఉడికేదాకా విజిల్ పెట్టుకుందాం. సో చూసారు కదా, ఇక్కడ నేను ఒక 5 విజిల్ పెట్టాను. ఇంకొద్దిగా ఉడకాలి నాకు మటన్, కాబట్టి ఇంక ఈలోపు మనము కొంచెం చింతపండు రసం, నేను ఇంతకుముందు చెప్తున్నట్టు చింతపండు రసం, ఇది పులుపు జాగ్రత్తగా వేయండి. పులుపు ఎక్కువగా ఉంటే రుచి రాదు, పులుపు కొంచెం తక్కువ రుచి రాదు, కాబట్టి తగినంత వేసుకోండి. మరి పులుపు ఎక్కువైపోతే మళ్ళీ యూట్యూబ్ చూసి చేసాము పాడైపోయింది అనుకోవద్దు, ముందే చెప్తున్నాను. పులుపు కొంచెం తక్కువ అయితే వేసుకోండి, మరి ఎక్కువైతే టేస్ట్ ఉండదు. కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని మీకు సరిపడా వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క 2 విజిల్లు పెట్టుకున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొబ్బరి మసాలా. ఈ కొబ్బరి మసాలా నేను చాలాసార్లు చూపించానండి, ఒకసారి చూడకుంటే మీరు పైన లింక్ వస్తుంది, ఆ లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. కొబ్బరి మసాలా, అలాగే మనకి కొంచెం గరం మసాలా వేసి, నేను ఇంతకుముందు చెప్పినట్టు కొంచెం ఉడకలేదు కాబట్టి మూత పెట్టుకొని ఇంకొక రోజు 2 విజిల్లు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా, మటన్ చాలా టేస్టీగా వస్తుంది ఇలా చేస్తే. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఈ పద్ధతిలో చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. మరి మీరు చింతపండు రసం వేసి చేసుకుంటే మీకు ఎలా అనిపించింది కూడా మరి నాకు కమెంట్లో చెప్పాలి కదా, తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. మీరు ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మిగతా రెసిపీస్ అన్నీ ట్రై చేయండి. సో చూసారు కదా, కొత్తిమీర వేసి కొబ్బరి అన్నీ వేసాం కాబట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసిన ఇప్పుడు పూరికి కానీ మంచిగా బగారా రైస్ కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు గ్రేవీ కూడా చూపిస్తున్నాను ఎంత మంచి చిక్కగా వచ్చిందో. మనకి నీళ్ళు నీళ్ళగా కాకుండా మంచిగా చిక్కటి గ్రేవీతో మంచిగా ముక్క మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి.